నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
ఆదివాసీల హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుర్రాల రవీందర్ నేడు ఎన్ఎస్టీవీతో మాట్లాడుతూ, విద్యతో వ్యాపారం చేస్తూ కోట్లు గడిస్తున్న వ్యక్తిని ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఎలా నియమిస్తారని, దీని ఆంతర్యం విద్యా వ్యవస్థను పేద ప్రజలకు అందకుండా చేయడమేనా అంటూ గుర్రాల రవీందర్ ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. ఇలాంటి పరిస్థితి వస్తే ప్రభుత్వానికి బుద్ధి చెప్పాల్సిన పరిస్థితి వస్తుందని, ఎవరైతే కాంగ్రెస్ ఎమ్మెల్సీ అభ్యర్థి ఉన్నారో వారి మీద 4 జిల్లాలలో ఊరు వాడ గ్రామ గ్రామాన తుడుం దెబ్బ ద్వారా తిరిగి ప్రచారం చేసి అభ్యర్థిని పక్కకు నెట్టే ప్రయత్నం చేస్తుందని, ఈ విషయాన్ని ప్రభుత్వం పరిగణలోకి తీసుకోవాలని కరీంనగర్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్ పట్టభద్రులు అందరూ కూడా ఆలోచన చేసి గ్రాడ్యుయేట్స్ అంటే ఏంటో తెలిసే విధంగా వారికి సమాధానం చెప్పాలని కోరారు.
ఇవాళ ఏదైతే ఎన్నికల పండుగ వచ్చిందో దాంట్లో భాగంగానే ఇవాళ గ్రాడ్యుయేషన్ ఎలక్షన్స్ ముందుగా రావడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మేము ఒకటే మాట్లాడదలుచుకున్నాం. ఏదైతే ప్రభుత్వం రావడానికి, ప్రభుత్వం గద్దెనెక్కడానికి చాలామంది కష్టపడ్డారు, చాలామంది ఉద్యమాలు చేసిర్రు. ఇవాళ గత ప్రభుత్వము కంటే మళ్ళీ ఈ ప్రభుత్వాన్ని ఇట్లా మనము గద్దె తెచ్చుకుంటే బాగుపడుతుందనే ఆలోచనతో చాలామంది సీనియర్ కార్యకర్తలు కానీ ఇవాళ బయట నుంచి కూడా ప్రజా సంఘాల నాయకులు కానీ విపరీతంగా ప్రయత్నం చేసి ఇవాళ ప్రభుత్వాన్ని గద్దెనెక్కించడం జరిగింది. మరి అలాంటి తరుణంలోనే ఏదైతే ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా విద్యా వైద్యం మీద పేద ప్రజలకు అందించే ప్రయత్నం లోపల పూర్తి స్థాయిలో నిమగ్నమై ఉన్నారు. దాన్ని ఖచ్చితంగా వారిని అభినందిస్తాను. అదే తరుణంలో ఏదైతే విద్యను ప్రోత్సహిస్తున్న ప్రభుత్వానికి మరి ఇలా విద్య నమ్ముకునే వ్యాపారం చేసి విద్యా సంస్థతో కోట్లు గడాయించే ఇలా విద్యా సంస్థకు ఎట్లా ఎమ్మెల్సీ టికెట్ ఇచ్చిండ్రు? మరి దీని అంతర్యమైంది? ఒకవేళ ఈ ఎమ్మెల్సీ టికెట్ ఇచ్చినట్టయితే ఇలా విద్యా వ్యవస్థను పూర్తి స్థాయిలో పేద ప్రజలకు అందకుండా చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నది ఆ ప్రభుత్వం. మరి ఇట్లా ఖచ్చితంగా ప్రభుత్వానికి బుద్ధి చెప్పాల్సి వస్తుంది. ఏదైతే ఈ ప్రభుత్వానికి సంబంధించిన ఎమ్మెల్సీ గారు ఉన్నారో వారిని ఖచ్చితంగా తుడుందెబ్బ నుండి 4 జిల్లాల మెదక్, కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్ 4 జిల్లాల ఊరూరన గ్రామ గ్రామాన తుడుందెబ్బ తిరిగి ప్రచారం చేసి ఖచ్చితంగా ఇవాళ పక్కకు నెట్టే ప్రయత్నం చేస్తుంది. ఈ విషయాన్ని ఖచ్చితంగా ప్రభుత్వం పరిగణలోకి తీసుకోవాలి. అదేవిధంగా ఏదైతే ఈ విద్యా సంస్థల చైర్మన్ ఉన్నారో ఆ చైర్మన్ గారు కనీసం ఇలా ఎవరన్నా మాట్లాడితే కూడా మాట్లాడిన పరిస్థితిలో ఉంటారు. మరి ఫోన్లో అందుబాటు ఉండరు. మరి వాళ్ళ పేద ప్రజలకు ఏం పని చేస్తాడు? ఇవాళ ఒకటే అనుకుందాం, ఇవాళ గ్రాడ్యుయేషన్ అంటే పూర్తి స్థాయిలో సమాజం మీద అవగాహన ఉన్న వ్యక్తులు ఈ గ్రాడ్యుయేషన్ ఎలక్షన్స్ పోటీలో నిలబడ్డ వారికి వాళ్ళని ముందుకు తీసుకొస్తారు. మరి అలాంటి వ్యక్తులే కూడా ఇవాళ విద్యా వ్యవస్థ దోపిడీదారులకు ఎట్లా సపోర్ట్ చేయడానికి ముందుకు వస్తున్నారు మేము క్వశ్చన్ చేస్తూ ఉన్నాం. మిత్రులారా, ఒకటే చెప్తా ఉన్నాం, ఏదైతే ఈ ఎమ్మెల్సీ టికెట్ పొందిన ప్రభుత్వానికి సంబంధించిన వ్యక్తులు ఉన్నారో మీరు ఖచ్చితంగా వాళ్ళని ఓడగొట్టే ప్రయత్నం చేయాలి. మళ్ళీ ఇంకొకసారి ఎలక్షన్ లోపల ఇవాళ గ్రాడ్యుయేషన్స్ అంటే ఏంది అనేది చూపించినట్టయితేనే ఖచ్చితంగా ఈ ఉన్న పేద ప్రజలకు కానీ వాళ్ళకు న్యాయం జరుగుతుంది. మరి అలా కాకుండా ఇలా వచ్చిండా పోయిండా ఇవాళ ఒకటే ఆలోచన చేయండి. ఇవాళ ఎంతమంది ఉన్నా కూడా కనీసం ఎవరికి లేకుండా సీనియర్లు కూడా కాంగ్రెస్ పార్టీలో సీనియర్లు ఉన్నారు, చాలామంది పనిచేసిన ఉన్నారు. వాళ్ళు ఎవరికి చేయకుండా ఒక విద్యా వ్యవస్థ దోపిడీకి సంబంధించిన వ్యక్తులకు టికెట్ ఇవ్వమనేది బాధాకరం. కాబట్టి దీన్ని పునరాలోచన చేసుకోవాల్సిన పరిస్థితి ఇలా ప్రభుత్వానికి ఉన్నది. ప్రభుత్వం ఖచ్చితంగా ఈ విషయంలో ఖచ్చితంగా ఈ ఓటమి పాలు అవుతుందని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా మా తుడుం దెబ్బ తరపు నుంచి 4 జిల్లాల లోపల అయితే నిరసన వ్యక్తం చేస్తాము. తర్వాత ఊరు ఊరున కాళ్ళు గజ్జగట్టి మా ప్రయత్నంగా మేము ఇవాళ ఖచ్చితంగా నిర్వీర్యం చేసే ప్రయత్నం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
ఇప్పుడు జరగబోయే ఎమ్మెల్సీ పట్టభద్రుల ఎన్నికలలో మీ తుడుం దెబ్బ సంస్థ ద్వారా మీరు ఎవరికి సపోర్ట్ చేయబోతున్నారు?
మేము ఒకటే అనుకుంటాం బ్రదర్, ఏదైతే ఈ విద్యా వ్యవస్థ లోపల 20% ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్ కల్పించి సీట్లు ఇవ్వాలి. దాన్ని పూర్తి స్థాయిలో ఏదైతే ఎమ్మెల్సీ అభ్యర్థులు నరేందర్ రెడ్డి గారు ఉల్లంఘించారు. అదేవిధంగా ఒక్క కాలేజీ మీద 100 కాలేజీలు పెట్టుకొని ఇవాళ పూర్తిగా ఆయనే అక్రమ విద్యా వ్యాపారం చేస్తూ ఉన్నాడు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మేము ఒకటే ఉంటాను, ఏదైతే న్యాయబద్ధంగా ఉండి ఎవరైతే ప్రజలకు సేవ చేస్తా అని అనుకుని ఆలోచనలతో వస్తున్నారో వాళ్ళకి మేము ఖచ్చితంగా మా తుడుం దెబ్బకి సపోర్ట్ చేస్తాము. ప్రతి జిల్లా జిల్లా ఊరూరా తిరిగి ఈ విషయాన్ని ఎండగడతామని చెప్పి మీ ముఖంగా ఈ మీడియా ముఖంగా మేము గవర్నమెంట్ తెలియజేస్తా ఉన్నాం.